హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఊరి నుంచి వచ్చా కదండి, ఊరి నుంచి వచ్చాను. కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అయితే కొన్ని అయిపోయినాయి అనమాట. సో అవి తీసుకోవడానికి అయితే నేను వెళ్తున్నాను. ఎక్కడ తీసుకుంటా ఏంటన్నది చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియో అయితే.
మాల్కి అయితే వచ్చేసాను దగ్గరికి. చూడండి, కనిపిస్తుంది కదా మాల్ అయితే, వాల్యూ జోన్ మాల్ అనమాట. ఇంతకుముందు ఈ ప్లేస్లలో బిగ్ బజార్ కూడా ఉండింది. దాని తర్వాత వచ్చేసి విశాల్ మార్ట్ కూడా ఉండింది అనమాట. ఈ మాల్ ఎక్కడ అనుకుంటున్నారండి? ఇది వచ్చేసి అమీర్పేటలో అనమాట. కొత్తగా పెట్టారనమాట వాల్యూ జోన్ అని మాల్ అయితే. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్లోనే లేడీస్ సెక్షన్ ఉందండి. గ్రాసరీ ఐటమ్స్ అని చెప్పి మాల్ బట్టలు మాల్కి తీసుకొచ్చాను అనుకుంటున్నారా, బట్టల స్టోర్కి తీసుకొచ్చాను అనుకుంటున్నారా? కాదండి, ఇది డిమార్ట్ టైప్ ఆఫ్ అనమాట. అన్నీ దొరుకుతాయి ఇక్కడ, బట్టలు, ఇంటికి సంబంధించిన వస్తువులు, బెడ్షీట్లు కానీ ఇవన్నీ, ఇంకా అలాగే గ్రాసరీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అనమాట ఇక్కడ ఇంటికి సంబంధించినవి. సో అందుకని ఇక్కడికి వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఇది వచ్చేసి కొత్తగా పెట్టారండి. ఇంతకుముందు విశాల్ మార్ట్ ఉండింది, దాని తర్వాత అంతకుముందు బిగ్ బజార్ ఉండింది అనమాట. విశాల్ మార్ట్ ఉన్నప్పుడు నేను ఇక్కడ చాలా షాపింగ్ చేసిన గ్రాసరీ ఐటమ్స్ ఇవన్నీ. అది తీసేసారు, ఎందుకో తెలీదు. తర్వాత ఇది వాల్యూస్ అని పెట్టుకున్నారనమాట. సరేనండి, ఇక్కడైతే కిడ్స్ వేర్ ఉంది చూడండి. ఇది మొత్తం కిడ్స్ వేర్ సెక్షన్ అనమాట. ఈ పక్కన వచ్చేసి జ్యువెలరీ సెక్షన్ ఉందండి. జ్యువెలరీ సెక్షన్ చూడండి, జ్యువెలరీ సెక్షన్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయని చెప్పే కదా, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. పైకి అయితే వెళ్తున్నాను. కింద వచ్చేసి లేడీస్ సెక్షన్, అలాగే కిడ్స్ వేర్ సెక్షన్ అవన్నీ ఉన్నాయన్నమాట. పైన వచ్చేసి చూడండి పిల్లోస్ అవి కనిపిస్తున్నాయి, పిల్లోస్ అలాగే ఇంకా బెడ్షీట్లు అవన్నీ ఉంటాయి అన్నమాట చూడండి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లాగా అండి. సెకండ్ అది అది ఫస్ట్ ఫ్లోర్ కింద లాగా వస్తుంది చూడండి. కింద అయితే కిడ్స్ వేర్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే లేడీస్ సంబంధించినవి ఉన్నాయండి ఆల్మోస్ట్. అదే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అలాంటివి కొన్ని ఉన్నాయన్నమాట లేడీకి సంబంధించింది. అలాగే కిడ్స్ కూడా ఉన్నాయన్నమాట ఫస్ట్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి జెంట్స్కి సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయన్నమాట. చూడండి, ఇది వచ్చేసి జెంట్స్కి సంబంధించినవి అనమాట, మెన్కి సంబంధించింది. ఆల్ టైప్ ఆఫ్ బట్టలు దొరుకుతాయండి ఇక్కడ, అన్ని రకాల డ్రెస్సులు కానీ ఇలాంటి అబ్బాయిలకు సంబంధించినవి. నేను కొన్ని తీసుకున్నాను నాకు సంబంధించినవి. మళ్ళీ నాకు సంబంధించిందంటే ఏదో అనుకుందరు, బట్టలు నాకు సంబంధించిన కొన్ని బట్టలు అయితే తీసుకోవడం జరిగింది. కొంచెం వాయిస్ కూడా బాగాలేదు నాదైతే, అండ్ కఫ్ అండ్ కోల్డ్ చేసింది అనమాట. అలాగే వచ్చేసి టవల్స్ అండి ఇవి అయితే. అవి వచ్చేసి బెడ్ షీట్స్ కనిపిస్తున్నాయి కదా, బెడ్ షీట్స్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఇవి అయితే బెడ్ షీట్స్ అని, ఇంకా డోర్ కర్టెన్స్ కానీ, ఇంకా పిల్లోస్ కవర్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి బ్యా బ్యాగ్స్ అనమాట, బ్యాగ్స్ సెక్షన్ అనమాట ఇది వచ్చేసి.
రకరకాల బ్యాగులు అయితే ఉన్నాయి ఇక్కడైతే. అలాగే బొమ్మలు అవన్నీ ఉన్నాయండి. అలాగే టాయ్స్ అండ్ స్పోర్ట్స్ సంబంధించినవి. అలాగే ఇది వచ్చేసి స్టేషనరీ అన్నమాట. పిల్లలకు కావాల్సిన పెన్సిళ్ళు కానీ ఇంకా బుక్స్ కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ బాల్స్ ఇవన్నీ ఆడుకునే కొన్ని కొన్ని చూడండి. పప్పీకి ఏమైనా ఆడుకునే వస్తువు తీసుకుందాం అనుకున్నా కానీ అవి అయితే ఇక్కడ పనికిరావన్నమాట. పప్పీకి పీకి పడేస్తుంది అవతల. ఇక్కడ నుంచి చూడండి, రోడ్డు మీద మెయిన్ రోడ్ కనిపిస్తుంది, మెట్రో ఫ్లైఓవర్ కనిపిస్తుంది. మెట్రో పక్క మెట్రో ఫ్లైఓవర్ పక్కనే మెయిన్ రోడ్ పక్కనే అనమాట. ఇంకా అమీర్పేటకి ఎంతో దూరం కాదు, వాకబుల్ డిస్టెన్స్ మెట్రో స్టేషన్ నుంచి. ఇక్కడ వచ్చేసి ఇంకా కిచెన్ వేరే ఐటమ్స్ ఉంటాయండి. హాట్ బాక్సెస్ కానీ ప్లేట్స్ కానీ ఇంకా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. డిషెస్ కానీ ఇంకా స్టీల్ సామాన్లు, బాటిల్స్, వాటర్ బాటిల్స్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. అలాగే మిక్సీస్ కానీ గ్యాస్ స్టవ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. చూడండి, ప్లేట్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదండి, చూడండి. కొన్ని కొన్ని ఆఫర్స్ కూడా ఉన్నాయి, లైక్ కోంబో ఆఫర్స్ టైప్ అన్నమాట. ఒక మేము ఒక gas stove, three burner gas stove పెద్దది ఒకటి, అలాగే మిక్సీ, అలాగే two litres pressure cooker, three litres pressure cooker, ఇంకొకటి ఏదో ఉండిందనమాట. మొత్తం కలిపి ఫోర్ త్రిబుల్ నైన్ ఉండిందండి, లైక్ ఫైవ్ థౌజండ్ అనమాట కాస్ట్. అది కోంబో ఆఫర్ కింద ఉండిందనమాట. ఇంకా అలాగే ఫోర్ థౌజండ్లో కూడా ఇంక వేరే ఆఫర్ ఉండిందనమాట. అదే టూ బర్నర్ గ్యాస్ స్టవ్, ఒక మిక్సీ అండ్ ఒక ప్రెషర్ కుక్కర్ అండ్ ఇంకొకటి దోశ పెనం అండి. ఇవి ఈ టైప్ ఆఫ్ ఒక ఫోర్ థౌజండ్ కోంబో లాగా, ఒక ఇంకొక ఇందాక చెప్పా కదా ఫైవ్ థౌజండ్ కోంబో లాగా, ఇలా ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, ఒక రకంగా చెప్తే నాకు రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి. స్టీల్ కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటాయి. నన్ను నన్ను అడిగితే నాన్ స్టిక్తో కంపేర్ చేస్తే స్టీల్ ఐటమ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అదే ఇంకా మనం కర్రీ చేసుకునే బౌల్స్ ఉంటాయి కదా, కడాయిలు అవన్నీ స్టీల్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో అవి కొంచెం పర్వాలేదు అనిపించింది ఇక్కడైతే. ఇంకా మోస్ట్లీ డీమార్ట్ ఉంటుంది కదండి, ఆల్మోస్ట్ ఇంకా అలానే ఉంటుంది అనమాట. అలా అనిపించింది నాకు కాస్ట్లు కూడా. ఇవి వచ్చేసి లేడీస్ సెక్షన్ అనమాట. ఫుట్వేర్, షూస్, చెప్పల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే జెంట్స్ సెక్షన్ కూడా ఉందండి ఫుట్వేర్. ఆ కార్నర్లో అవన్నీ కనిపించే జెంట్స్ అనమాట, జెంట్స్ సంబంధించిన ఫుట్వేర్ అనమాట. ఇంతకుముందు నేను విశాల్ మార్ట్ ఉన్నప్పుడు వచ్చాను చెప్పా కదా, ఈ ప్లేస్లో వచ్చేసి బ్లాంకెట్స్ అవి ఉండేయండి. బ్లాంకెట్స్ కానీ డోర్ కర్టెన్స్ కానీ ఇవి ఉండే అనమాట ఈ ప్లేస్లో. ఇప్పుడు ఫుట్వేర్ ఉన్న సెక్షన్ ప్లేస్లో అయితే. సో ఇప్పుడు వచ్చేసి ఈ ప్లేస్లో ఫుట్వేర్ ఉన్నాయన్నమాట.
పైన షీలింగ్ డెకరేషన్ బాగుందండి, డిజైన్ బాగుందన్నమాట. ఫేస్లో ఒక లుక్ వచ్చేసింది. చూడడం చాలా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట డిజైన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ డిజైన్ అయితే. ఇక్కడైతే కిడ్స్కి సంబంధించినవి కానీ, లేడీస్ సంబంధించినవి కానీ, మెయిన్కి సంబంధించినవి కానీ ఆల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయండి నన్ను అడిగితే. నేను ఇంకా కిందకైతే వెళ్తున్నాను అనమాట. మనం మెయిన్ దేనికోసం వచ్చామో దానికోసం అయితే వెళ్తున్నా కిందకి. నేనైతే బాగా గ్రౌండ్ ఫ్లోర్ లాగా ఉంటుంది. మనం కావలసిన వస్తువులు అయితే గ్రాసరీ ఐటమ్స్ అనమాట. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ లాగా ఉంటుంది అనమాట, అక్కడ రావాలి. ఇంకా కిచెన్కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడైతే. అన్ని రకాల వస్తువులు, అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. మనం గ్రాసరీ ఐటమ్స్ కానీ కుక్ చేసే ఐటమ్స్ అన్నమాట. గ్రాసరీ ఐటమ్స్ అదేనండి, కుకింగ్ ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ ఇంకా డిమార్ట్ ప్రైజెస్ ఎలా ఉంటాయో దానికి సంబంధించిన డిమార్ట్ కాస్ట్ ఎలా ఉంటుందో అలానే ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ కూడా అంతే ప్రైజెస్ ఉన్నాయి, అంతే కాస్ట్ ఉన్నాయి అనమాట వాల్యూ జోన్లో. డిమార్ట్లో అయితే నేను చాలా సార్లు షాపింగ్ చేసిన అండి. సో అక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఇంకా వేరే వాటికి వేరే షాప్ మాలలో ప్రైజెస్ ఎలా ఉంటుంది అన్నది ఆల్మోస్ట్ తెలుస్తూనే ఉంటుంది నాకైతే. సో అది ఇది సేమ్ ఆల్మోస్ట్ అలానే ఉంది ప్రైజెస్ కొంచెం. నన్ను అడిగితే డిమార్ట్ కంటే పెద్దదే ఇది వచ్చేసి వాల్యూ జోన్ మాల్ పెద్దది అనమాట. సో ఇక్కడ అన్ని రకాల ఇంకెక్కువ ఐటమ్స్ ఎక్కువ దొరుకుతున్నాయి అనమాట. లేడీస్ సంబంధించిన సారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అవన్నీ ఎక్కువ ఐటమ్స్ దొరుకుతున్నాయి. డిమార్ట్లో అయితే సారీస్ అవన్నీ దొరకవేమో నాకు తెలిసి, ఓన్లీ డ్రెస్సెస్ అవి కనిపిస్తాయి లేడీస్ సంబంధించింది. ఇక్కడైతే అన్ని రకాలు దొరుకుతున్నాయి అన్నమాట. నేను ఒక్కడే వచ్చాను షా గ్రాసరీ ఐటమ్స్ అయితే తీసుకోవడానికి షాప్కి అయితే నేను ఒక్కనే వచ్చాను అనమాట. ఇంకా నేను ఒక్కనే తీసుకుంటున్న వీడియో అయితే. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఈ షాప్కి మాల్కి వచ్చి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో. నాకైతే కొంచెం డిమార్ట్ టైప్గానే ఉంది కొంచెం, ప్రైజెస్ కానీ అవన్నీ కొంచెం ఓకే రీజనబుల్ అనిపించింది నాకైతే. ఇంకా నేను అదైతే ట్రాలీ బ్యాగ్ అయితే ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి చాలా చాలా. ఇంకొకటండి, ఫుల్ రష్ ఉండింది అనమాట, ఎక్కువ మంది క్లౌడ్ ఉన్నారనమాట మాల్లో. నేను వచ్చిన రోజు అయితే చాలా రష్గా ఉందన్న ఉందన్నమాట. కౌంటర్స్ అయితే ఖాళీ ఉండలేదండి. గ్రౌండ్ ఫ్లోర్లో కౌంటర్ ఒకటి ఉంటుంది, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కౌంటర్ ఉంటుంది అనమాట. కౌంటర్ కౌంటర్ అంటున్నాను ఏదో కౌంటర్ అనుకుందరు, బిల్డింగ్ కౌంటర్ మళ్ళీ. చూసారుగా ట్రాలీ అయితే ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయింది నాదైతే చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అయితే ఇంకా లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళాలి ఫస్ట్ ఫ్లోర్కి.
పైకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసిన తర్వాత కూడా అక్కడ కూడా ఖాళీ ఉండలేదన్నమాట. అక్కడ కూడా చాలా సేపు నుంచొని ఉన్నాం బిల్లింగ్ కౌంటర్ దగ్గర. ఇంకా లైక్ డిమార్ట్ టైప్ ఆఫ్ ఇంకా ఇదంతా వెయిటింగ్ చేయడం, ఇదంతా క్యూలో నించోవడం, ఇదంతా నాకు తెలిసి డిమార్ట్ టైప్ ఆఫ్ అనమాట. చూడండి ఎంత క్యూ ఉందో ఎదురైతే. నేనైతే ఈ క్యూలో హాఫ్ అన్ అవర్ పైన నించొని ఉన్నాను. ఇంకా మాల్ అంతా తిరిగి తిరిగి నాకైతే కాళ్ళు దెబ్బకు నొచ్చినాయండి. చూడండి ఇంకా ఎంతమంది ఉన్నారు ఇంకా క్యూలో నిలబడి. ఆ చుట్టూరు జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా ఫైనల్గా ఇంకా నా ముందు పర్సన్ వచ్చారనమాట. నా ముందు పర్సన్ బిల్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నాది అనమాట. ఇది నాదే ఈ బిల్లింగ్ అనమాట. బిల్లింగ్ చేసేది వస్తువులు నాయే అనమాట. అది బిల్లింగ్ అయితే అయిపోయింది. చూడండి నా వస్తువులు ఇన్ని అయితే ఉన్నాయి. నాలుగు బ్యాగులు ఉన్నాయన్నమాట. నాలుగు బ్యాగులు ఒక టిన్ అనమాట. ఇంకా ఆటో బుక్ చేసుకున్నాను. ఆటో బుక్ చేసుకుని ఫైనల్గా అయితే రూమ్కి అయితే వెళ్తున్నాను అనమాట. అన్ని బ్యాగులు ఉన్నాయి కదండి, నాలుగు బ్యాగులు ఒక టిన్ను. ఇన్ని బ్యాగులు పట్టుకుని బయటికి రావడానికి నాకు చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే మొయ్యలేక. ఇవి గ్రాసరీ ఐటమ్స్ కదండి, ఇంకా పప్పులు ఈ ఉప్పులు ఇవన్నీ ఉంటాయి కొన్ని కొన్ని. సో అవన్నీ బరువు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఆటో బుక్ చేసుకుని ఆటో దగ్గరకు వచ్చేసరికి నాకు చాలా అయిపోయింది. ఇంకొకటి ఇంకా ఆటో మా ప్లాట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా ప్లాట్కి వెళ్ళ ప్లాట్ పైకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డా తీసుకెళ్ళడానికి కూడా. నేనైతే ఏమేమి కొన్నాను ఏంటన్నది తర్వాత చూపిస్తాను కంపల్సరీ ఏమేమి కొన్నాను అన్నది. నాకైతే రీజనబుల్ ప్రైస్ అనిపించాయి. ఎవరైనా షాప్ చేయాలనుకుంటే వాల్యూ జోన్కి అయితే వెళ్ళొచ్చు. సరేనండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.